మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయం పన్నెండవ వచనము. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడే మన ముందర నడిచిపోతా నడుస్తాడు. మన చేయి పట్టి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ చేత మనము నడిపించబడే వారిగా మనం ఉండాలి. మనకు మేలు కలుగుతుంది. మనం దేవుడు దీవించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని అనుక్షణం కూడా దేవుడు కాపాడుతాడు. మనకు విజయం కలుగుతుంది. పాడైపోయిన జీవితాలను దేవుడు మరలా కట్టే దేవుడుగా ఉంటున్నాడు. పతనమైన జీవితాలను దేవుడు మరలా కట్టే దేవుడుగా ఉంటున్నాడు. ఏమీ తక్కువ కాదు, సమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనకు మేలు చేస్తాడు. మనకు దేవుడు ఉపకారములు చేసే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడు చేసిన ఉపకారములను బట్టి మనం దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. కృతజ్ఞతాస్తులు చెల్లించే వారిగా మనం ఉండాలి. దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనము మొరపెట్టే వారిగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు పగలు మేఘ స్తంభంగా వారికి తోడై ఉన్న, రాత్రి అగ్ని స్తంభముగా వారికి తోడై నడిపించినట్టుగా దేవుడు మనకు కూడా తోడై ఉండి మనల్ని నడిపిస్తాడు. ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. ఎల్లప్పుడూ కూడా మనకు సహాయం చేస్తాడు. మనల్ని చూస్తున్నాడు. మనతో దేవుడు మాట్లాడతాడు. అనుక్షణం దేవుడు మనల్ని బలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ధైర్యపరుస్తాడు. మన పరిస్థితి దేవునికి తెలుసు. మన యొక్క హృదయ వేదన దేవునికి తెలుసు. హృదయ వేదన దేవుడు తొలగిస్తాడు. కన్నీరు తుడుస్తాడు. కష్టాలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతిదినం కూడా మనం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉన్నట్లయితే దేవుడు మన ప్రార్థన విని మనకు సహాయం చేస్తాడు. మన జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని మాటకు మనం లోబడినట్లయితే మన జీవితాలలో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. మన చేయి పట్టి ఆయన నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు తోడుగా ఉంటాడు. మనతో ఎల్లప్పుడూ కూడా ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా చేయి పట్టి ప్రభు నడిపించేవాడు నాయన.
అయా తండ్రి మా ముందు ప్రభా అయ్యా తండ్రి నువ్వు నడిచివాడవు తండ్రి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మాకు విజయం అనుగ్రహించి వాడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా అయా నీకు వందనాలు. పోషించేవాడు నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మాకు సహాయము చేయవాడు తండ్రికి స్తోత్రాలు ప్రభా. మాతో ఎల్లప్పుడూ ఉండువాడవు తండ్రి స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు. మాకు తోడుగా ఉండి ప్రభు నడిపించేవాడు నాయన స్తోత్రాలు తండ్రి నాయన. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవా సమృద్ధిని అనుగ్రహించేవాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. మా జీవితాలలో తండ్రి అయా అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలు ప్రభా. చేసిన మేలను బట్టి ప్రభా అయా తండ్రి కృతజ్ఞతలు చెల్లించే వారే ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు. ప్రతి దేవుని స్థలం మొరపెట్టే వారిగా ఉండాలి అయా నీకు స్తోత్రాలు. అయ్యా మా హృదయ వేదన తొలగించేవాడు నాయన స్తోత్రాలు. మమ్మల్ని ఆదరించేవాడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి మా పరిస్థితులను ప్రభ నాయన అయా తండ్రి ఎరిగిన దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవా మాకున్న సమస్యలు బాధలు తండ్రి అయా తొలగించి వాడు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయా మేము నీ మాటకు లోబడే వారిగా ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు. ప్రతి దినం నీ మొరపెట్టే వారిగా ఉండాలి అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా మాకు సహాయం చేయవాడు నీకు వందనాలయ్యా. మా పక్షంగా కార్యములు జరిగించేవాడు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రికి స్తోత్రాలు. అయ్యా ఇశ్రాయేలు ప్రజలకు తండ్రి పగలు మేఘస్తంభంగా తండ్రి రాత్రి అగ్నిస్తంభంగా తండ్రి వారికి తోడై ఉన్నావు ప్రభా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నువ్వు మాకు కూడా ప్రభా తోడుగా ఉండి ప్రభా నాయన అయా నడిపించేవాడు నాయనకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్లి రోజు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.